ఓకే, తర్వాత మీరు ఇన్ని ఇయర్స్ తర్వాత రీసెంట్గా మొన్న రీసెంట్గా పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
మీరు తమిళియన్స్, వీళ్ళు తెలుగు, తెలంగాణ.
హ్మ్.
ఆఫీస్ ఎట్లా ఒప్పుకున్నారు? మీ పేరెంట్స్ ఎట్లా ఒప్పుకున్నారు?
అలా ఒప్పుకుంటే మేము ఎందుకు లేచిపోయి పెళ్లి చేసుకుంటాం బ్రో.
ఓహో,
మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాం కదా.
ఎటు పోయినారు?
నేను కరీంనగర్ డిస్టిక్ పోయి పెళ్లి చేసుకున్నాం మేము.
ఓకే, ఎవరిది థాట్, ఎవరిది లేచిపోవాలన్నారు?
థాట్ ఇద్దరు ఇద్దరం ఆలోచించుకొని చేసుకున్నాం.
ఓకే, ఇంట్లో అడగడం జరిగిందా?
అడిగాను
జరిగింది.
ఏమన్నారు?
అడిగినాం బ్రో, ఒప్పుకోలేరు వాళ్ళు. ఇక
ఏమన్నారు మా మీ పేరెంట్స్ ఏమన్నారు నువ్వు అడుగు?
అదే యూట్యూబర్ అని చెప్పి ఒప్పుకోలేదు.
ఓకే,
హ్మ్.
నాకు యాక్టర్ అవ్వాలంటే చాలా ఇష్టం.
అంత సింపుల్గా ఉండదులే కానీ
లేదు లేదు అంతే సింపుల్.
అంతే అంతే. అంటే
అంటే ఇక పేరెంట్స్ కూడా ఉంటుంది కదా బ్రో, మంచోనికి ఇచ్చి పెళ్లి చేయాలి, సెటిల్ అయిన వానికి ఇచ్చి పెళ్లి చేయాలి. మంచోడని వాళ్ళకి తెలియదు నేను మంచోనని.
ఈయన క్యారెక్టర్ ఏంది? ఎలా చూసుకుంటాడు ఏంది అని ఈయన గురించి తెలీదు.
వాళ్ళ బాధ ఏంటంటే నేను నా వీడియోలు చూస్తూ ఉంటారు వాళ్ళు కూడా, ప్రాంక్ వీడియోస్ అవి ఇవి అన్నీ, ఏ అమ్మాయితో తిరుగుతాడు కదా అని కొంచెం అది అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారు.
అది ప్రొఫెషన్ అనేది వాళ్ళకి తెలియదు కదా,
సో ఆ ప్రొఫెషన్ అని తెలియదు అంతే.
హ్మ్.
తెలియదు కాబట్టి. ఓకే, కాదు మా కావ్య ఒక మాట, ఇప్పుడు నీ పేరెంట్స్ ఇంపార్టెంటా నీకు రెమో ఇంపార్టెంటా అంటే ఏం
రెండు కూడా ఇంపార్టెంటే నాకు. రెండు కూడా లైఫ్‌లో ఉండాలి.
చెప్తావు?
కానీ అదే పెళ్లి తర్వాత ఎవరికైనా హస్బెండే ఇంపార్టెంట్ కదా!
అంటే మీరు చెప్పేది ఎట్లా ఉందంటే, మేము స్వార్థపరులము, మేము మేము కంపల్సరీ పెళ్ళికి ముందు మా పేరెంట్స్ ఇంపార్టెంట్ అని చెప్తాం, పెళ్లి తర్వాత మా హస్బెండే ఇంపార్టెంట్ అని చెప్తాం. ఒకటి ఎందుకు ఎందుకు ఈ మాట అన్నానంటే, ఈరోజు బాగా చూసుకుంటున్నాడు కాబట్టి ఓకే, రేపు పొద్దున బాగుండాలని కోరుకుంటున్నా, ఇది మీకు ఏదో అవ్వాలని కాదు.
హ్మ్.
ఈ క్వశ్చన్ నేను ఎందుకు వేస్తున్నా అంటే, ఓకే మనం ఇప్పటిదాకా మాట్లాడుకొచ్చినాం లవ్ ఇదంతా ఓకే, రేమో మంచిగా చూసుకుంటాడు, మీరు మంచిగా ఉండాలనేది అందరి ఇంటెన్షన్. కాకపోతే ఇప్పుడు రేపొద్దున నీకు పిల్లలు అవుతారు, రేపొద్దున నీ పాపని నా బిడ్డని ఇట్లా పెళ్లి చేయాలా ఇట్లా అనే ఒక డ్రీమ్స్ ఉంటాయి నీకు కూడా. అది మీ పేరెంట్స్కి ఆ డ్రీమ్స్ అనేది నువ్వు ఖరాబ్ చేసినావు కావచ్చు, లేదంటే వాళ్ళకున్న పేరు కావచ్చు, అది కావచ్చు, చుట్టాలు ఉంటారు వాళ్ళ దాంట్లో నా బిడ్డ నా బిడ్డ అని నిన్ను ఆ స్థాయి దాకా పెంచిన వాళ్ళని ఈరోజు వాళ్ళు తలదించుకునేలా చేసినావని ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా. ఎ ఒప్పుకుంటా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నాది కూడా న్యాయం ఉంది. ఎందుకంటే నేను ఒప్పించిన ఒప్పియడానికి ట్రై చేషిన. వన్ ఇయర్ నుంచి ఒప్పించడానికి ట్రై చేషిన. ఆహ్, నేను చేసుకుంటే వీడినే చేసుకుంటా. ఇంకెవ్వరిని చేసుకోను. వీడు మంచోడు కావాలంటే వేరే వాళ్ళ దగ్గర ఎవరినైనా అడగండి, చెయ్యండి అనంటే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు అసలు.
ఓకే, మీరు ఎంతమంది, మీ ఫ్యామిలీ ఎంతమంది?
ముగ్గురం మేము. ఇద్దరక్క, నేను. ఇద్దరక్కలకి మ్యారేజ్ అయిపోయింది.
ఓకే, చిన్నమ్మవి అంటే మీ వెల్ సెటిల్డ్ ఇక్కడ హైదరాబాదేనా మీది?
ఆ! ఇక్కడే మమ్మీ, డ్యాడీ పెళ్లి చేసుకొని ఇక్కడొచ్చేసి లేదు అరేంజ్.
లవ్ మ్యారేజా మమ్మీ డాడీ? Arrange marriage.
ఆ! అరేంజ్.
మీ ఇంట్లో మీ సిస్టర్స్ది లవ్ మ్యారేజ్ ఉందా ఎవరిదన్నా?
లేదు. లేదు. అరేంజే.
మీ ఇద్దరు అక్కలకు పెళ్ళిళ్ళు చేశారు కదా, ఇంకో వన్ ఇయర్ ఓపిక పట్టను ఉంటుంది, నీకు కూడా పెళ్లి చేసేవాళ్ళేమో.
ఉమ్.
చే
బట్ ఒక ఒక పేరెంట్స్ లాగా థింక్ చేయ, అంటే ఒక యంగ్ లాగా కాకుండా డార్లింగ్ ఒక టూ మినిట్స్ డార్లింగ్, ఒక ఒక నేను నిన్ను తల్లి నేను ఒక విషయం, నేను ఏదో క్లాస్ బీకడని నేను అనిపించలేదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు వెల్ సెటిల్డ్, రెమో నేను మంచిగా చూసుకోవడం నాకు తెలుసు, రెమో పర్సనల్ గా నాకు తెలుసు కాబట్టి ఆ మెంటాలిటీ నాకు తెలుసు. వన్ ఇయర్ బతిలాను, ఇంకొంచెం టైం ఇచ్చేది ఉండేనేమో.
టైం లేకుండే. ఎందుకంటే నాకు వేరే సంబంధం చూసిండ్రు కాబట్టి. ఈ ఇయర్ లోపే ఈ అంటే ఒక కొన్ని మంత్స్ వరకే నాకు టైం ఉండే. ఇంకా లేట్ చేసినామంటే వాళ్ళు ఇంకా అక్కడ పెళ్లి కార్డ్స్, పెళ్లి షాపింగ్ చేయడం చేసేస్తారు.
నువ్వు ఒప్పుకోకుండా పెళ్లి ఫిక్స్ చేస్తారనేది పచ్చబద్ధం అవుతుందేమో.
లేదు బ్రో. ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ చేసేసారు. వేరే అతనితో ఫి- నేను
నీ ఇప్పుడు రైట్ రైట్ నేను ఒప్పుకుంటది. నీకు ఇష్టం లేకుండా నువ్వు ఇష్టం ఉంది అనుకుంటా పెళ్లి ఎట్లా ఫిక్స్ అవుతుంది అనేది నేను అడుగుతున్నా.
అదే కదా నేను చెప్పిన, వాళ్ళు ఒప్పుకోలేదు. లేదు నువ్వు చేసుకోవాలి, చేసుకోవాల్సిందే, ఆ, వాడికి ఆస్తి ఉంది, ఒకటే ఒక కొడుకు, నువ్వు చేసుకోవాలి అంటే కూడా నేను లేదు నేను చేసుకోను అని అన్నా. అయినా కూడా వాళ్ళు జాతకాలు చూడడము చేయడము, ఏ ఒప్పుకుంటదిలే,
ఓకే, ప్రాసెస్ అనేది కంటిన్యూషన్ అవుతూనే ఉంది.
ఉమ్.
ఆ, అవుతూనే ఉంది.
ఆ సిచ్యువేషన్ లో ఇది వేరేలాగా వెళ్ళేటట్టుందనే ఇంటెన్షన్ లోనే చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి.
ఆ, లేదు అంటే వన్ ఇయర్ కాదు బ్రో, టూ త్రీ ఇయర్స్ కూడా వెయిట్ చేయడానికి నేను రెడీగానే ఉండే, అక్కడ లేకుండే.
సూపర్ సూపర్. ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే సిస్టర్, ఇప్పుడు ఈ రోజు నీ సిచ్యువేషన్ ఏందనే తెలియాలి. రేపు పొద్దున అరే ఇంటర్వ్యూలు చూసి అరే నిజమే కదా సంతోష్ అన్న అడిగింది, మీరు మైనస్ అవ్వకూడదు. ప్రతిదీ ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఇక్కడ నేను పేరెంట్సే కరెక్ట్ అని ప్రతిదానికి అనను, కొన్ని సందర్భాల్లో పిల్లల మాట కూడా వినాలనేదే నేను చెప్తా. ఎందుకంటే అరేంజ్ మ్యారేజే చాలా బాగుంటుంది అని కూడా నేను చెప్పలేను, లేదంటే లవ్ మ్యారేజే చాలా సూపర్గా ఉంటుంది అని కూడా చెప్పలేను. ప్రతి దాంట్లో రేపు పొద్దున పేరెంట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే. మీ లవ్ లో నీకు ఇద్దరు అక్కలు ఉన్నారు కాబట్టి ఎవరు సపోర్ట్ లేదా, కనీసం కన్వే చేయడానికి ట్రై చేయలేదా?
ఆ, లేదు, ఎవరు సపోర్ట్ లేదు.
అంటే వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి నీకు యాక్సెప్ట్ చేయలేదు అనుకోవచ్చా?
అంటే అట్లా ఏం కాదులే బ్రో, చేస్తారు, కొంచెం టైం పడుతుంది అంతే. కోపం
ఆహా, అప్పుడు అప్పుడు ఇప్పుడు కాదు డార్లింగ్, నేను అనేది పెళ్లికి ముందు కనీసం అరే మా సిస్టర్ సరే తెలుసో తెలియకో చేసింది, మళ్ళీ ఏమైనా ఏమైనా చేసుకోగలలా, ఏదైనా అవ్వగలలా అని సిస్టర్స్ అన్న కన్వే చేయడానికి ట్రై చేయలేదా ఇంట్లో అని అడుగుతున్నా.
ఇప్పుడు లేదు, లేదు, అందరూ ఆ సైడే ఉండే, ఎవరు సపోర్ట్ చేయరు.
సింగిల్ అండ్ గణేష్ నువ్వు.
హ్మ్.
ఓకే, పేరెంట్స్ కి ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు, లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, ఇప్పటి వరకు ఎప్పుడన్నా మాట్లాడడం జరిగిందా పేరెంట్స్?
ఆ, లేదు, నేనే కాల్ చేసినా లిఫ్ట్ చేయరు.
అంటే దీన్ని లే లేచిపోయి కంటే వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాం అంటే బాగుంటుంది
సరే వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు, ఇప్పటి వరకు ట్రై చేయలేదా పేరెంట్స్ తో మాట్లాడడానికి?
నేను ట్రై చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయలే కాల్.
ఓకే
బ్రో. మొత్తము అది అయిపోయినాక ఇక మేమే కొన్ని ఫొటోస్ పంపించేసి అప్పుడు వాళ్ళు కూల్ అయిపోయారు, ఇంకేం అనలేరు.
ఓకే ఓకే ఆమె ఆమె మాటల్లోకే ఇందామని నీ ఆల్రెడీ వినేసిరు డార్లింగ్, నువ్వు బోర్ అయిపోయినావు, నువ్వు నువ్వు మొత్తం పిండి పిండిన పైపు బోర్ అయినావు నువ్వు.
పోలీస్ స్టేషన్ కూడా రాలేదు. అయ్యా ఏ నేను బోర్ అయినా కింద కామెంట్లు పెట్టిర్రు.
నేను చెప్ నీది నీది ఇంట్రెస్ట్ ఉంటుంది జరాగు, నీ ఇంట్రెస్ట్ కాదు సిస్టర్. ఓకే, ఒప్పుకోలేదు. ఎప్పుడు అంటే వెళ్ళిపోయే ముందు నువ్వు థింక్ చేసినప్పుడు నేను కరెక్ట్ డిసిషన్ తీసుకుంటున్నానా ఒక ఆడపిల్లగా, రేపు పొద్దున ఓకే రెమో పెళ్లి కాకముందు బాగానే ఉన్నాడు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తున్నాం బయట, పెళ్లికి ముందు అందరు బాగానే ఉంటారు, పెళ్ళైన తర్వాత మైండ్ సెట్ అనేది మారుతుంది అనే థాట్ ఎప్పుడు నీకు రాలేదా?
రాలేదు.
చెప్పు నేను మంచోనని.
నాకింకా వచ్చింది అంటే
చూసినావా, వచ్చే ముందే నేను ఇంట్లో కొట్టి తీసుకొచ్చినట్టున్నాడు ఇంటర్వ్యూలో కూర్చొని మంచిగా చెప్పు నా గురించి అని.
టెన్ ఇయర్స్ అవుతుంది నా పైన చెయ్యి కూడా ఎత్తలే ఇంతవరకు.
ఏ చి- చి- నేను నేను ఏం చెప్పినా తెలుసా, ఒకటే మాట చెప్పిన, ఆ చేసే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇయ్యని చెప్పిన, అంతే ఏమనలే నేను. ఇంటర్వ్యూ నాకు ఎట్లుంటే తెలుసు కదా బ్రో, ఎట్లుంటది ఏంది అనేసి.
గట్టిగా మాట్లాడు, నీకు తెలియదు కదా, సిగ్గుపడకు, కొంచెం గట్టిగా.
ఆ మెల్లగా మాట్లాడకు,
ప్రతిదానికి ఆన్సర్ ఇవ్వాలి.
తమిళ్ కదా కొంచెం తెలుగులో అట్లా కొంచెం తెలిసిపోతుంది అనమాట, అరే తెలుగు సరిగ్గా వస్తలేదు ఏంది అని.
ఓకే ఓకే కాదు తల్లి, ఇప్పుడు ఈయన తెలంగాణ అబ్బాయి, మీది వేరే. ఇప్పుడు మీ అక్క వాళ్ళు చూసింది ఇక్కడ తెలుగు వాళ్ళేనా తమిళియన్సేనా?
తమిళియన్సే చూసి
తమిళియన్సే. ఇప్పుడు మీ బావలు కావచ్చు, రేపు పొద్దున మీ మమ్మీ డాడీ కావచ్చు, మీ బావలకు మీ అక్కలకు కొంచెం చిన్న చూపు అవుతుంది నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటా అని ఆలోచన రాలేదా?
రాలేదు. ఇంకా ఏంటంటే ఈయన అందరితో కలిసిపోతాడు, నన్ను బాగా చూసుకుంటాడు, వీళ్ళ మా మమ్మీ చూపులో ఈయన కొంచెం టాప్లో నిల్చుంటాడు అని అనిపిస్తుంది.
ఉన్న బావలల్లో మేమే కొంచెం హైలో ఉంటామన్న కాన్ఫిడెంట్ నీకుండే.
ఎస్.
బట్ ఇదే విషయాన్ని కొంచెం టైం ఇవ్వు, నేను జాబ్ చేస్తున్నా కదా, నేను రెమౌంట్ సెట్ చేస్తా మమ్మీ అనేది ఎప్పుడు చెప్పలేదా మమ్మీతోని?
లేదు, వాళ్ళు వినేలాగా లేరు. చెప్పి ట్రై చేసిన
అలాగే వేరే వేరే పరిస్థితి బ్రో అలాది.
చెప్తే వినేలా లేరు.
లేరు.
నేను వదలని ఆయన.